హాయ్ అందరికీ, welcome to Manu and Maha vlogs. అబ్బా, పొద్దున్న లేవగానే ఇంటి ముందర ఆవుల దర్శనం అయితే ఎంత ప్రశాంతంగా ఉందో. ఈరోజు నా స్పెషల్ డే. మార్నింగ్ మార్నింగ్ లేవగానే మా ఆయన, నా కూతురు, మా అమ్మ కలిసి ఆవులతో ఇట్లా టైం స్పెండ్ చేసిండ్రు. స్పెషల్ డే ఏంటంటే ఇది నా పుట్టినరోజు, నా బర్త్డే ట్వంటీ సిక్స్ జనవరి. ఇట్లా స్నానం చేసి రాగానే ఇంటి ముందర నుండి స్కూల్ పిల్లలు వెళ్తున్నారు జెండాల్ని పట్టుకుని. ఎంత హ్యాపీ మూమెంట్ తెలుసా. స్కూల్లో ఉన్నప్పుడు నాకు తెలిసి నైంటీస్ కిడ్స్కి ఫేవరెట్ డే అని అనుకుంటా. ఇప్పుడు ఆ సంతోషాలు, అది సెలబ్రేషన్సే వేరే ఉంటాయి తెలుసా. మా ఊర్లో ఉన్న ప్రతి స్కూలు మా ఇంటి ముందర నుండి వెళ్ళేది నడుచుకుంటూ. అసలు ఎంత బాగుంటుంది తెలుసా. ఇప్పుడు అట్లా లేనే లేదు. ఇగో మహాకి పోలీసులు అంటే భయం కదా, ఆ చిన్నపిల్లలు పోలీస్ యూనిఫామ్ వేసుకున్నా కానీ భయం బట్టి వెనక వెనకకి వస్తున్నది. ఆ తింగడిది అట్లా చేస్తాను అన్నట్టు. ఎంత మంచి గెటప్లు వేసుకున్నారు చిన్నపిల్లలు అంటే, మజా ఉంది. ఇక ఈరోజు స్పెషల్ డే కాబట్టి నా ఫేవరెట్ దేవుడు నరసింహస్వామి, ఆయన దర్శనం కోసము రెడీ అయ్యి ఇట్లా స్టార్ట్ అయినాం అన్నట్టు మేము కార్లో. గుట్టపైకి వెళ్ళగానే ఇంకా కొబ్బరికాయ తీసుకోవడానికి ఒక షాప్ ఉంటుంది అన్నమాట, అక్కడికి వెళ్ళినాము. కొండ బాగా హైట్గా ఉంటుంది. మా ఊ మా ఇంటి నుండి దగ్గరనే ఉంటుంది అన్నమాట. ఒక టెన్ మినిట్స్లో గుడి వచ్చేస్తుంది. మేము ఇక్కడ ఎందుకు షాక్ అవుతున్నామంటే ఆన్లైన్లో దొరికే ప్రోడక్ట్స్ ఈ షాప్లో ఉన్నాయి, మళ్ళీ తక్కువ రేటుకే ఉన్నాయి. ప్రవీణ్ తీసుకుందామా అంటున్నాడు. ఫస్ట్ అయితే దర్శనం చేసుకొచ్చుకుందాము, ఇవి ముట్టకంటున్నా, ఏది కొన కొననీయ ఇట్లనే చేస్తా పాపం ఆయనని. ఇగో నా చిట్టితల్లి ఇట్లా చీర కట్టుకుంటే వాళ్ళు గుంజి గుంజి చంపేస్తుంది నన్ను. ఇక దర్శనం కోసం వెళ్ళిన తర్వాత కొన్ని ఫొటోస్ ఫోజులు ఇచ్చేసినాము. తర్వాత స్వామి కోసం కొన్న కొబ్బరికాయ మెట్ల కింద కొట్టి అందరం తీర్థం తీసుకొని ఆ దేవుని మంచిగా మొక్కుకున్నా. నేను ఏం మొక్కుతా కామన్గా, అసలు ఏం పెద్ద కోరికలు మొక్క తెలుసా. నేను బాగుండాలి, మా ప్రవీణ్ బాగుండాలి, పాప బాగుండాలి, మా అమ్మ మా నాన్న, ఇంతే చిట్టి చిట్టి కోరికలు. నాకు అది ఇది అని నేను ఎప్పుడు కోరలేను. ఎందుకంటే ఆయనకు అన్నీ తెలుసు, ఆయనకు నాకు ఏది ఇయ్యానో తెలుసు, అన్నీ తెలుసు. ఎప్పుడైనా గుర్తు చేసుకుంటే చాలు. ఇక మంచిగా మొక్కి ఒక కొబ్బరి చిప్పను పట్టుకొని ఇక ఇంటికి బయలుదేరినా అన్నమాట. ఇక బయలుదేరితే అక్కడ ఉన్న కోనేరుని కూడా మొక్కేసి కొంచెం వీడియో తీసేసుకున్న. కోనేరుని చాలా బాగుంటుంది. ఇది మాది నిజామాబాద్ జిల్లాలో ఉంటుంది, భీమ్గల్ గ్రామంలో నింబాచ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అన్నమాట. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ వంట చేసే వరకు ఇట్లా ఫొటోస్ ఫోజులు ఇచ్చిన.
ఎందుకంటే ఆ తల్లిగారింట్లో ఉంటే నన్ను మా అమ్మ పెద్ద కిచెన్లోకి రానియదనమాట. నా కోసం మంచిగానే స్పెషల్స్ చేసింది ఈరోజు. ఇట్లా మా ప్రవీణ్ కేక్ కటింగ్ చేయించడానికి కేక్ తీసుకొచ్చిండు మా అమ్మ మా నాన్న ముందు కేక్ కట్ చేయడానికి. ఇందులో నేను సర్ప్రైజ్ అయింది ఏంటంటే ఆయన నా కోసం ఒక శారీ గిఫ్ట్ తెచ్చిండు, పార్టీ వేర్ శారీ అన్నమాట. నాకు ఇట్లాంటి shining shining party wear saris లేనే లేవు. అంటే ఎన్నున్నా తక్కువనే కదా, ఇట్లాంటి మోడల్ అయితే నాకు లేదబ్బా. ఇక నేను షాక్ అయిపోయినా, నా కోసం తెచ్చినావా, మంచి కలర్ తెచ్చినావా, ఎగ్జైట్మెంటే వేరుంటుంది. లైవ్లో మాటలు ఉంటే షాక్ అయిపో షాక్ అయ్యేవాళ్ళు మీరు, అట్లా మాట్లాడతా అన్నమాట. ఈ శారీ ఓపెన్ చేసి చూడండి ఎంత బాగుంది, colour combination, rare colour combination. నాకన్నా మా ఆయనకి బాగా తెలుసు, అంటే సెలక్షన్ అనేది మంచిగా ఉంటుంది, అందుకే కదా నన్ను సెలెక్ట్ చేసుకున్నాడు. ఏమంటారు? ఈ చూడు చిట్టమ్మ నాకు సర్ప్రైజ్ ఇచ్చినా కానీ అది ఓర్వలేదు, బిడ్డే అట్లుంటుంది అన్నమాట, ఆడపిల్ల కదా. ఇక రిటర్న్ వెళ్ళేటప్పుడు ఎన్నిగానం బ్యాగులు జమ చేసిన చూడండి. వచ్చేటప్పుడు ఒకటే బ్యాగ్ తోటి వస్తా ఎప్పుడైనా, వెళ్ళేటప్పుడు బొచ్చెడు బ్యాగులు తీసుకుపోతా. అలా వెళ్ళేటప్పుడు తిండి ఐటమ్స్ మస్తుంటాయి. మా అమ్మ మోసుడే మా నాన్న మోసుడే నా కోసం, ఇది తీసుకపో అది తీసుకపో, మా అమ్మ చేసిస్తానే ఉంటుంది. ఇట్లుంటుంది అన్నమాట. కార్ డిక్కీ మొత్తం నింపుకొని వస్తా, ఎప్పుడు పోయినా కార్ డిక్కీ నిండా సామాన్ నింపుకొనే పోతా, పాపం అని దోసేసుకోపోతా అన్నట్టు. ఇక మా చిట్టి తల్లి చూడు, దాని టిఫిన్ బాక్స్ వాటర్ బాటిల్ పట్టుకొని కూర్చుంది ఇక్కడ. ఎంత బంగారు కొండ కదా, కాళ్ళకు పసుపు పెట్టుకొని. ఇక ఇంటికి వచ్చిన తర్వాత నైట్ ఇంకో కేక్ కటింగ్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ మా ప్రవీణ్ ఫ్రెండ్స్ అంటే వీళ్ళందరూ నా తమ్ముళ్ళు మరుదులు అన్నట్టు ఊర్లో ఉంటారు. వాళ్ళు వచ్చి నా మీద అభిమానంతో కేక్ కటింగ్ చేయించిండ్రు. ఇది అత్తగారింట్లో నాకు ఒక హ్యాపీ మూమెంట్ అన్నమాట yearly. Thank you bros, thank you అందరికీ. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, అందరూ నాకు బర్త్డే విషెస్ చెప్పండి.